సో కుటుంబం అంతా ఇక్కడ ఉన్నాము. ఏంటి అంటే వీళ్ళకి నిమ్మకాయ షర్బత్ కావాలంట. ముందే చెప్తున్నానండి, నిమ్మకాయ షర్బత్లో షుగర్ ఎక్కువ పడుతుంది. రెగ్యులర్గా పిల్లలకి చేసి ఇవ్వకండి, మజ్జిగ చాలా మంచిది. బట్ వన్స్ ఇన్ వైల్ ఇలా అడుగుతూ ఉన్నప్పుడైతే చేయొచ్చు.
హ్మ్.
సో ఫస్ట్ థింగ్ ఏం చేయాలి అంటే, అగో ఇట్లా ఆడడం మానేయాలి.
ఓకే.
ఇట్లా ఆరు.
ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో సబ్జా సబ్జా సీడ్స్ వేరు, చియా సీడ్స్ వేరు. చాలామందికి అది కన్ఫ్యూజ్ అవుతుంది. సబ్జాలో నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఇవి చాలా మంచివి. సమ్మర్లో ఎక్కువగా తీసుకుంటే ఒంటికి చలవ చేస్తుంది. వాటర్ చాలా లాగుతుంది కాబట్టి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. ఫస్ట్ వాటర్లో సబ్జా సీడ్స్ వేసి పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఇక్కడ గిన్నెలో పుదీనా ఆకులు ఉన్నాయి. ఇందులో ఐస్ పీసెస్ వేసుకోండి.
ఓకే.
వేసి జస్ట్ ఇట్లా క్రష్ చేయాలి. ఇట్లా క్రష్ చేయడం వల్ల పుదీనాలో ఉన్న ఫ్లేవర్ బయటకు వస్తుంది. పుదీనా మంచి రిఫ్రెషింగ్ ఉంటుంది. నీకు ఇష్టమారా పుదీనా ఫ్లేవర్ సంతోష్?
హ్మ్. మింట్.
మింట్. మామూలుగా ఐస్ పీసెస్ ఎందుకు వేసినా అంటే పుదీనా నల్లగా అవ్వకుండా ఉంటుంది ఇట్లా క్రష్ చేస్తే ఆ ఫ్లేవర్.
ఓహ్!
ఓ.
అదన్నమాట విషయం. ఇది ఇలా అయిపోయిందా? నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని నిమ్మకాయ జ్యూస్ ఎక్కువ వేసుకోవాలి. నిమ్మకాయలు కట్ చేస్తున్నా. ఎవరెవరికి కావాలి?
నాకు.
కోస్తే అందరికి కావాలి.
హ్మ్. ఓకే.
కోయ్ కోయ్.
హ్మ్.
చక్కెర తీసుకున్నాను ఒక బౌల్ నిండా. గిన్నెలో వేసేసి నీళ్ళు వేసుకోవాలి. ఐస్ పీసెస్ కూడా వేసేస్తున్నా. ఇప్పుడు చక్కెర కరిగే లోపల నిమ్మరసం తీసుకున్నా.
ఆ! <clears throat>
బెర్రీ, ఇప్పుడు నీకు ఐస్ క్రీమ్ కావాలి అంటే నాన్న నీకు తీసుకొచ్చి తినిపించింది కదా ఈరోజు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను సన్ని మామ అందరం మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంటి ముందటికి రోజు బిహెచ్ఎల్ ఐస్ క్రీమ్ వచ్చి గంట కొడతాడు కదా
అవును.
కాలనీలా. వచ్చి గంట కొట్టగానే వెళ్ళి అమ్మమ్మని అడుగుతుండే,
ఏమంటుంది?
అరేయ్! నిన్నేమో ఇప్పుడు తినొద్దంటుండేరా? అప్పుడు మాత్రం మీ మీ అమ్మ రోజు ఐస్ క్రీమ్ తింటుండేరా.
రోజు ఏమి ఇప్పించకపోతుండే, రోజు
రోజు మరి తినకపోతున్నాయే. నాకు మాత్రం ఇప్పియకపోతుండేరా?
అప్పుడు నాకే ఒకరు ఇప్పియాలి, నేను వీడికి ఏమి ఇప్పిస్తా,
చిన్న తమ్ముడున్నాడు ఇయ్యాలా అని లేదు.
అంత చిన్నగా ఏం లేటురా.
అప్పుడు అమ్మమ్మ ఎప్పుడో ఒకసారి కొనిస్తుండే. మా తాతయ్య ఉంటే రోజు కొనిస్తుండే, కానీ మా అమ్మ అమ్మమ్మ
హ్మ్.
ఇలా చిన్నప్పుడు ఫోటో స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి గైస్.
అందులో గుర్తుపట్టాలి ఎవరెవరు అని చెప్పేసి.
ఆ!
కళ్ళలో వండితే మండుతుంది అని చెప్తుంది కదా. చిన్నప్పుడు ఎంత కోతి ఉంటుండంటే అమ్మమ్మ ఆరెంజెస్ తెస్తుండే కదా చెరి, ఆరెంజెస్ తెస్తే తొక్కలు తీసేస్తాం కదా మామూలుగా, ఎవరి వాళ్ళకి అమ్మమ్మ ఇస్తుండే.
ఆ, ఆ, ఆ.
ఆ తొక్కని తీసుకొచ్చి అక్క అని పిలిచి ఇట్లా పుసుకోని వింటుతుండే, కళ్ళు ఫుల్ మండుతుండే మా అమ్మ.
కానీ కళ్ళు ఫ్రెష్ అయితాయి తెలుసా?
మరి నేను విండుతాంటే నువ్వెందుకు విండించుకోకపోతుండే?
అంటే నాకు మండుతాయి కాబట్టి.
సో ఇప్పుడు నిమ్మరసం తీసేసుకున్నాం కదా, చక్కెర మటుకి మొత్తం కరగాలి. ఇందులో మనం కొంచెం ఉప్పు కూడా వేయాలి, అప్పుడే షర్బత్ బాగుంటుంది. ఉప్పు వేసేసి నిమ్మరసం కూడా వేసేయాలి ఇందులోనే.
నీ నువ్వు నాకు ఇట్లనే నేర్పించినావు కదా లస్సీ.
నువ్వు లస్సీ చేసినావు కదా, ఆ ఛానల్ ఉంది అది వీడియో, చాలామంది సూపర్ చేసినావు అన్నారు తెలుసా. ఇంకా మిగతా నీళ్ళు పోసేసుకోవడమే. మీకు ఎక్కడైనా ఇలా మట్టి బాటిల్స్ కనిపిస్తే తెచ్చుకోండి, చాలా చల్లగా అవుతాయి తెలుసా.
అవును.
కార్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
పాస్పోర్ట్ చెప్పు.
టూ హండ్రెడ్ ఒకటి మనం కొనుక్కున్నాం. అందరు సేమ్ కాస్ట్ కొనుక్కోవాలని ఏం లేదండి, బేరం ఆడండి, తక్కువకి ఇస్తే కొనుక్కోండి.
కాస్ట్ చెప్పిన
సో ఇలా అంతా కలిపేసాం కదా, ఒకసారి చెరిబాబుకి ఇద్దాం. ఓ షుగర్ సరిపోయిందా లేదో తెలుసు. బాగుందా?
నది పెట్టు కొంచెం.
హ్మ్.
ఇంకెందుకు లేట్, వాడికి కూడా పెట్టు.
అయినా వద్దొద్దులే. అన్నీ అది కూడా ఏయమని చెప్పు.
ఇప్పుడు సబ్జా సీడ్స్ చూడండి ఎంత మంచిగా నానాయో. సబ్జా సీడ్స్ మటుకి మొత్తం నానిన తర్వాతనే వేయాలి, ఎందుకంటే నిమ్మరసంలో వేస్తే అవి నానడం ఆగిపోతాయి ఇంకా అక్కడితో. దీనికన్నా ముందు మనం ఇక్కడ క్రష్ చేసి పెట్టుకున్న పుదీనా లీవ్స్ కూడా ఇందులో వేసేసుకుందాం.
పుదీనా
ఇప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నీకు ఈ లీవ్స్ కావాలా వద్దా, మధ్య మధ్యలో తింటుంటే నీకు డిస్టర్బెన్స్ అవుతాయంటే దాన్ని స్ట్రెయిన్ చేస్తా, లేదంటే ఇట్లనే ఇచ్చేయచ్చు. మేమైతే ఇట్లనే తాగేస్తాం. స్ట్రెయిన్ చేయనా?
స్ట్రెయిన్ బ్లూటూత్ స్ట్రెయిన్ నాది ఏమంటారు అట్లా మళ్ళీ
ఓకే చేసేద్దాం, స్ట్రెయిన్ చేసేద్దాం. ఇది మీ ఇష్టం అండి, ఆకులు తింటా అంటే ఓకే, లేదంటే స్ట్రెయిన్ చేసుకోవడం. ఐస్ పీసెస్ ఎందుకు అందులో వేయడం అని
హ్మ్.
జస్ట్ ఇట్లా స్ట్రెయిన్ చేసేసుకోండి. కొంచెం ఆ ఫ్లేవర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు సబ్జా సీడ్స్ ఇందులో వేసేయడం అంతే, నిమ్మకాయ షర్బత్ రెడీ అయిపోయింది.
నిమ్మకాయ షర్బత్.
అయ్యో స్పూన్ కనుక్కున్న ఆకొక్కటి ఇందులో పడింది. నిమ్మకాయ పుదీనా షర్బత్ అన్నమాట.
హ్మ్. రెడీ.
గ్లాస్లో సర్వ్ చేసుకోవడమే.
పొయ్యండ్రా గ్లాస్‌లో.
సింపుల్గా ఇలా గ్లాస్తో ఇవ్వకుండా ఏదైనా చిన్న గార్నిష్ ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. అంతే, నిమ్మకాయ షర్బత్ రెడీ అయిపోయింది. సింపుల్, కానీ రోజు వద్దు, ఎక్కువ షుగర్ ఉంటుంది. మజ్జిగ ఎక్కువ తాగండి. జస్ట్ నీళ్ళు ఎక్కువ పోసుకొని ఒక ఫుల్ గ్లాస్లో కొంచెం వన్ ఫోర్త్ పెరుగేసుకొని ఒకరోజు ఉప్పు వేసుకోండి, ఒకరోజు తేనె వేసుకోండి, ఒకరోజు అల్లం రసం వేసుకోండి. అలా తాగితే చాలా మంచిది. మజ్జిగలో కూడా మీరు ఇట్లా సబ్జా సీడ్స్ యాడ్ చేసుకొని తాగొచ్చు. ఓకేనా? ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మటుకు ఇలా చేసిస్తే చాలా చాలా బాగుంటుందండి. మళ్ళీ కలుద్దాం. Take care, bye.